నమస్తే. మనమైతే ఇప్పుడు శ్రీ మహా శివుని భక్తుడైనటువంటి భక్త కన్నప్ప ఊర్లో అయితే ఉన్నాము. ఊటుకూరు గ్రామం ఇది. భక్త కన్నప్ప జన్మించినటువంటి ఊరిది. భక్త కన్నప్ప జన్మస్థలం అయినటువంటి ఊటుకూరులో అయితే ఉన్నాము. ఆయన గుడి దగ్గరికి అయితే మనం వస్తున్నాము. ఆ గుడిని అయితే మనం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఏంటంటే శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యులు వారు కూడా చిన్నతనంలో ఇక్కడే చదువుకున్నారంట, ఇదే ఊటుకూరు గ్రామంలో. ఇక్కడ చూడండి, శ్రీ భక్త కన్నప్ప విగ్రహం అన్నమాట. ఆయన గురించి ఇక్కడ మనకైతే రాసి ఉన్నారు మొత్తం. ఆయనకి సంబంధించి ఎక్కడ ఉండేది, ఎక్కడ పుట్టింది, ఎక్కడ పెరిగింది, ఎక్కడ మనకు శివలింగంని దర్శించింది, మొత్తం అన్ని వివరంగా అయితే ఇక్కడ రాసి ఉన్నారు. చరిత్ర చెప్తుంది కాబట్టి మనము నమ్మాలి. ఇంకొచ్చి చూడండి, పక్కనే శ్రీ తాళ్ళపాక, ఈ పక్కనే వచ్చేసి తాళ్ళపాక అన్నమాచార్యుల వారి విగ్రహం కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ మనకు వివరంగా అయితే రాసిన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు చిన్నతనంలో అయితే ఇక్కడ శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యులు వారి విద్యాభ్యాసం ఇక్కడే జరిగిందంట, ఊటుకూరు గ్రామంలో. విగ్రహాలు కూడా రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఇంకా లోపల కూడా మేము కొంచెం తిరిగి చూపిస్తాము. ఓం నమ శివాయ. మనమైతే ఈరోజు ఊటుకూరు గ్రామంలోని భక్త కన్నప్ప గుడి దగ్గర అయితే ఉన్నాము. భక్త కన్నప్ప తెలియని వారు ఎవరు లేరు. శివుడి మహాభక్తుడు అనమాట ఆయన. ఇక్కడ ఊటుకూరు గ్రామం ఆయన జన్మస్థలము. ఆయన భక్త కన్నప్పే ఆయన చేతుల మీదుగా ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడంట. ఈ గుడిలో శివలింగం ఆయన చేతుల మీదుగా ప్రతిష్ఠించినటువంటి శివలింగం ఇక్కడే ఉంది. ఆయన కంటే ఇక్కడ గుడి కట్టారు. ఇది మనమైతే ఊటుకూరు గ్రామంలో ఉన్నాము. రాజంపేటను జిల్లా కేంద్రం చేసుకోవడంలో భాగంగా మేము ప్రతిదీ ప్రదేశాలు, ప్రఖ్యాతిగాంచిన ప్రదేశాలు చూపించడంలో భాగంగానే ఇక్కడ ఊటుకూరు గ్రామంలో భక్త కన్నప్ప గురించి మేమైతే తెలియజేస్తున్నాము. జై హింద్.
శివాయ. మనము భక్త కన్నప్ప నిర్మించిన గుడి దగ్గర ఉన్నాము. ఏంటంటే ఇది రాజంపేటకు దగ్గరలోనే ఒక 5 కిలోమీటర్ల దగ్గరలో ఉందన్నమాట. ఇదే మనకు నేషనల్ హైవే కూడా ఉంది. కానీ చాలా మందికి తెలియదు భక్త కన్నప్ప ఏ విధంగా ఎక్కడ జన్మించాడు ఏంది చాలా మందికి తెలియదు. అసలు ఇక్కడ గుడి ఉండేది కూడా చాలా మందికి దగ్గర ఉండే వాళ్ళు కూడా తెలియదు. చాలా అద్భుతంగా ఉంటుంది గుడి కూడా. వచ్చి అందరూ సందర్శించి ఆ శివుని ఆశీస్సులు కూడా మీకు ఉండాలి. అదే విధంగా మనం ఎందుకంటే ఇలాంటి గుళ్ళు కూడా ఎందుకు చూపిస్తున్నామంటే మనకు జిల్లా కేంద్రంగా ప్రకటించాలని చెప్పి, మన రాజంపేటను ఖచ్చితంగా జిల్లా కేంద్రంగా ప్రకటించాలని చెప్పి మన కాడ ఉండే వసతులు కానీ, ఇలాంటి గొప్ప గొప్ప గుళ్ళు కానీ, ఇలాంటి ఎంతో మంది భక్తులు జన్మించిన రాజంపేట ఎంతో ప్రసిద్ధి చెందింది. మాకు ఖచ్చితంగా జిల్లా కేంద్రం ప్రకటించాలని చెప్పి, అదేవిధంగా మా శివాలయం చూడండి, భక్త కన్నప్ప గారు నిర్మించిన శివాలయం చాలా అద్భుతంగా ఉంది అనమాట. ఎంతో అద్భుతంగా ఉంది. జై హింద్. ఓం నమ శివాయ.
అందరికీ నమస్తే. మనమైతే భక్త కన్నప్ప జన్మించినటువంటి ఊరు ఊటుకూరులో అయితే ఉన్నాము. ఆ ఊటుకూరులో మనకు రాజంపేటను జిల్లా కేంద్రం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరి అభిప్రాయాలు అయితే మనం తెలుసుకునే భాగంలో ఊటుకూరు గ్రామంలో ఉండే అతను కూడా మనం అడిగి తెలుసుకుందాము. చెప్పయా, మనకు రాజంపేటను జిల్లా కేంద్రం చేయడం ఎలాంటి ఉద్దేశం, నీ ఉద్దేశం చెప్పు.
మరి రాజంపేట చేసిన మంచిదయ్యా. అన్నమయ్య పుట్టింది మా గ్రామం ఇది. భక్త కన్నప్ప పుట్టింది ఇక్కడే. రాజంపేట మనం అక్కడ రాయచోటి పోవాలంటే కొండలు, మనం అక్కడ పోవాలంటే ఇబ్బంది. రాజంపేట చేస్తే మంచిది, అందరికీ మంచిది.
చూడండి, ప్రతి ఒక్కరి ఆలోచన, ప్రతి ఒక్కరి అభిప్రాయం అయితే రాజంపేటను జిల్లా కేంద్రం చేసుకోవడం అనేది ఒకటే భాగంగా ఉన్నారు. కాబట్టి దయచేసి మనం రాజంపేటను అయితే జిల్లా కేంద్రంగా చేసుకుందాం. జై హింద్. రైల్వే కోడూరు అయితే వచ్చున్నాము. ఇక్కడ రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజల అభిప్రాయాలను కూడా తెలుసుకుందామనే ఉద్దేశంతో ఇక్కడ రైల్వే కోడూరుకి అయితే రావడం జరిగింది. వీళ్ళు కూడా మన మాదిరి, రాజంపేట వాళ్ళ మాదిరి, రాజంపేట నియోజకవర్గం మాదిరి రైల్వే కోడూరు కూడా చాలా కష్టపడి పోరాడుతున్నారు రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలని. వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. రాజంపేట అలాగే మనము రైల్వే కోడూరులోని సామాన్య ప్రజలతో మాట్లాడే భాగంలో ఇంకో వ్యక్తిని కూడా అడుగుదాము. వీళ్ళ ఉద్దేశం ఏంది రాజంపేటను జిల్లా కేంద్రం చేయడం అనేది, వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం మనం. చెప్పండి బ్రదర్.
యా, మనకి ఇప్పుడు ఒకవేళ మననే ఉంది, if in case we can go to రాయచోటినా, then it will take too much time. If in our old age peoples also there in our area, so at the time if anyone came to any signature from other higher authorities na, it will take more time. If we in starting in morning we have to start at 5 5 like 5 a.m. It will take to reach our Rayachoti approximately like I think 7, 9 to, yeah, approximately mid afternoon it will take 1 a.m. So it will take, if we again if we go to వెళ్ళామంటే అక్కడికి అలానే మనకి సిగ్నేచర్స్ కానీ అవన్నీ అక్కడ ఉన్న రావాలన్నా కష్టంగానే ఉంటుంది.
అవునవును, ఇబ్బందిగా పోవాలన్నా రావాలన్నా మనకు
అలానే అక్కడ వాళ్ళు ఈవెన్ మనకు తెలిసిన ప్రభుత్వం అనేది, గవర్నమెంట్ అనేది అదేమి ఏ వెళ్తానే చేసే ఇది గవర్నమెంట్, ప్రైవేట్ కరినా కాదు. గవర్నమెంట్ అంటే it will taking slow process to take any actions.
process ఉంటుంది
కాబట్టి ఒకవేళ అక్కడ వెళ్ళినా మళ్ళీ రిటర్న్ రావాలన్నా బస్సెస్ దొరకవు, చాలా టైం పడుతుంది.
దొరకు.
అదే కన్నా మనకి దగ్గరగా నియర్ బై ఒక అంటే దగ్గర ఆల్రెడీ మనకి జిల్లాలన్నీ చేస్తున్నారు కాబట్టి మనకి నియర్గా ఉండేటివన్నీ తీసుకుని ఉంటే బాగుంటుంది. అదే రాజంపేట కానీ మంచిగా ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి మహా అంటే 40 to 50 kilometres. చుట్టుపక్కల చాలా నియోజకవర్గ.
రైల్వే కోడూరులో అయితే ఉన్నాము. రైల్వే కోడూరులోని సామాన్య ప్రజలను అయితే మనం అడిగి తెలుసుకుందాము. రాజంపేటను జిల్లా కేంద్రం చేయడంలో వాళ్ళ ఉద్దేశం ఏమనేది వాళ్ళ మాటల్లోనే విందాము. చెప్పన్నా.
మనకి రాయచోటి అంటే దూరం అవుతుంది. మన రాజంపేట అయితే దగ్గర అన్ని అనుకూలం ఉంటుంది. మన రాజంపేట అయితేనే మేలు జిల్లా కేంద్రం మనకి. ఎందుకంటే అభివృద్ధి మొత్తం చేరుతా మన కోడూరు నుంచి. మనకి రాజంపేటే కావాలి జిల్లా.
చూడండి, ప్రతి ఒక్కరి అభిప్రాయము ఎవరిని అడిగినా కానీ ఇదే అభిప్రాయం చెప్తా ఉన్నారు. రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని కోరుకుంటా ఉన్నారు. జై హింద్. అందరినీ మనం వాళ్ళ అభిప్రాయాలను అయితే తెలుసుకుంటున్నాము. రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయడంలో ఎలాంటిది అనే ఉద్దేశము. ఇప్పుడు కూడా మనం ఆటో డ్రైవర్ అన్నను అడుగుదాము. అన్న ఉద్దేశం కూడా ఏంటో చెప్తాము విన్నాము. చెప్పనా?
పోవాలంటే దూరం ఏమో, రాజంపేట అయితే మంచిది.
పోవాలన్నా ఆడికి పోవాలన్నా దూరము. అన్నిటికీ ఉపయోగంగా ఉంటుంది మన రాజంపేట జిల్లా.
చూడండి, ప్రతి ఒక్కరి ఆలోచన అభిప్రాయం అయితే రాజంపేటను జిల్లా కేంద్రంగా తీసుకురావడం అనేది అందరి అభిప్రాయంగా ఉంది. జై హింద్.
ఇప్పుడు మనకేందంటే రాజంపేట జిల్లా అయిందనుకో, ఈ పక్క ఏరియా అంతా డెవలప్ అవుతుంది, అందరూ కూడా ఒక మెట్టు ఎక్కుతారు,
అవును,
ఒకరికొకరు బాగా అన్నీ బాగా జరుగుతాయి.
డెవలప్ అవుతాయి.
ఇది కడపకు పోవాలంటే మనకి ఎంత దూరం అని.
రాయచోటి ఇంకా
రాయచోటి కూడా అంతే బరాబరిగా ఉంది. అది రాయచోటికి పోవాలన్నా దూరమే, ఎంత లేదన్నా మనకే బొక్క.
అవును,
ఈ నుండి పోవాలా, రాయచోటికి వేస్తే రాయచోటికి పరిగెయ్యాలా, కడపకి వేస్తే కడపకి పరిగెయ్యాలా. మనకి రాజంపేట ఉంది కదా దగ్గర, రాజంపేట చేసేయండి జిల్లా.
దగ్గరగా ఉంటుంది.
జిల్లా చేస్తే ప్రజలంతా ఎంత సంతోషపడతారంటే అంత సంతోషపడతారు.
Okay, thank you. చూడండి, అందరి ఉద్దేశము వాళ్ళ అభిప్రాయాలు అయితే మనం తెలుసుకుంటున్నాం. అందరికీ నమస్తే. మనమైతే ఇప్పుడు కోడూరులో ఉన్నాము. అనంతరాజుపేట శివ కేఫ్ దగ్గర ఉండేసి సాధారణ ప్రజలతో అయితే మనమైతే అడిగి కనుక్కుందాము. రాజంపేటను జిల్లా కేంద్రం చేయడం వాళ్ళ అభిప్రాయం అయితే తెలుసుకుందాము. చెప్పండి అన్న.
మనకు అనంతరాజుపేట ఇచ్చి నేను మాట్లాడుతున్నాను. మనకు రాజంపేట జిల్లా చేస్తే మనకు మంచిది, మనకు దగ్గరగా ఉంటుంది. ఎన్నో రాయచోటి జిల్లా చేసే బదులు మనకు అన్నమయ్య జిల్లా చేస్తే మనకు మంచిదిగానే ఉంటుంది కదా, మనకు బాగుంటుంది. మనకు చెప్పుకోవడానికి కూడా మా దాని రాజంపేట జిల్లా, మా అన్నమయ్య జిల్లా అని చెప్పి చెప్పుకోవడానికి మనకు బాగుంటుంది. ఎన్నో జిల్లా చేసే బదులు మన జిల్లా మనం చేసుకుంటే బాగుంటుంది కదా.
అవును, చూడండి, ప్రతి ఒక్కరి ఆలోచన అభిప్రాయం అయితే
ప్రతి ఒక్కరి ఆలోచన కాదు, అందరిది ఆలోచన అదే. ప్రతి స్టూడెంట్ కానీ, ప్రతి పెద్ద మనిషి కానీ, ఎవడైనా కానీ ప్రతి ఒక్క నాయకుడిది ఎవరిదైనా అన్నమయ్య జిల్లా చేయాలనేది ప్రతి ఒక్కరి మనిషి మాట అది. అది.
Okay, thank you. చూడండి, అందరి ఆలోచన అభిప్రాయాలు అయితే మనం తెలుసుకుంటా ఉన్నాము. అందరి ఒకే ఒక ఆలోచన, రాజంపేటను జిల్లా కేంద్రంగా చేసుకోవాలని అందరూ అభిప్రాయం ఉంది. జై హింద్. మంగంపేట దగ్గర వచ్చేసి మంగంపేట మైన్ దగ్గర అయితే ఉన్నాము. మన రాజంపేట నియోజకవర్గంలో మనకు దగ్గర కోడూరు దగ్గర ఉన్నటువంటి మంగంపేట మైన్ దగ్గర అయితే ఉన్నాము. మనకు ఉన్నటువంటి వనరుల్లో చూపించే భాగంగానే మంగంపేట మైన్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ మైన్ అనేది ఒక ఎంత బాగుంది, మనకు వనరులు ఉన్నాయి అని చెప్పేదానికి మాత్రం మనము చూడండి మంగంపేట మైన్ ఇది, బైరైట్స్ మైన్ అనమాట. ఇది ఇక్కడ ఒక కేజీఎఫ్ లెక్క ఉంది చూడండి. అది ఒక మైన్ అంటే మేము ఇన్ని రోజులు ఇక్కడ చూడలేదు, కానీ ఎలా ఉందో చూడండి. మీకు చూపించే భాగంలో మేము ఇక్కడికైతే వచ్చాము. చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉంది మంగంపేట మైన్ ఇది.
నేను షేర్ చేయకపోయినా ఇది ఒకటి షేర్ చేయండి.